Guppedantha Manasu serial continue అవుతున్నప్పుడే గీతా శంకరం ఆఫర్ వచ్చింది రిషి సార్కి. అయితే అందులో యాక్ట్ చేస్తున్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. అదే కాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం తేద్దరూప తండేవారిగానే కొత్త మూవీతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నట్టు రిషి సార్ ఒక బిగ్ సర్ప్రైజ్ మనకి ఇచ్చారు. అయితే ఇదే కాకుండా ఒక పక్క రక్షా మేడం మగ్గి పుస్తక అనే కన్నడ మూవీలో ఒక కీ రోల్లో నటిస్తున్నట్లుగా సమాచారం వస్తూ ఉంది. అంతేకాకుండా అందులో నటించారన్న సంగతి తెలిసిందే. ప్రజెంట్ షూటింగ్ అదన్నీ కూడా కంప్లీట్ అవ్వడం, సాంగ్స్కి సంబంధించినవి వర్క్ జరుగుతూ ఉండడం, ఒక వన్ మంత్ క్రితం నుంచి కూడా దానికి సంబంధించిన అప్డేట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అవే కాకుండా మగ్గి పుస్తక మూవీ నుంచి మరికొన్ని లేటెస్ట్ పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజానికి ఇవి దీపావళి సందర్భంగా రిలీజ్ చేసిన పిక్స్ అయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఈరోజు చాలా చాలా వైరల్ అవుతూ ఉండడం విశేషం. అంతేకాకుండా రక్షా మేడం బర్త్డే సందర్భంగా మగ్గి పుస్తక టీము ఆవిడ కేక్ కటింగ్ చేయించిన సీన్స్ అవి కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటన్నిటిని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక రిషి సార్ మూవీస్తో పాటు రక్షా మేడం మూవీ కూడా సూపర్ సక్సెస్ కావాలని మనందరం కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.